మధిర నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు డిప్యూటీ సీఎం bhattivikramarka శంకుస్థాపన చేశారు. రోడ్లు, సీసీ డ్రైన్లు, విద్యుత్ సబ్స్టేషన్ నిర్మాణ పనులను భట్టి ప్రారంభించారు. ప్రజలకు కావలసిన మౌలిక సదుపాయాలను గుర్తించి పరిష్కరిస్తామని పేర్కొన్నారు. ఈ క్రమంలో ప్రజాపాలనలో జరుగుతున్న అభివృద్ధిని భట్టి వివరించారు.
ఉన్నటువంటి అడ్వైజరీ కమిటీతో సహా కలుపుకొని ఈ స్పెషల్ ఆఫీసర్స్ బాధ్యత సెలక్షన్ చేసే ప్రాసెస్ దగ్గర నుంచి స్కీమ్ ఇంప్లిమెంటేషన్ వరకు, గ్రౌండింగ్ నుంచి ఇంప్లిమెంటేషన్ వరకు, అంతిమంగా సెకండ్ ఇన్స్టాల్మెంట్ కూడా వాళ్ళకి ఇప్పించి ఆ స్కీమ్ సక్సెస్ఫుల్గా విజయవంతం అయ్యేంత వరకు కూడా స్పెషల్ ఆఫీసర్స్ కాన్స్టెంట్గా మానిటరింగ్ చేయాల్సినటువంటి స్కీమ్ ఇది. కానీ ఇక్కడ ఉన్నటువంటి మీరు ఇచ్చినటువంటి సమాచారం చూస్తూ ఉంటే కొంత ఆశ్చర్యకరమైనటువంటి సమాచారం కనిపిస్తూ ఉంది. మిగతా ఇరవై ఐదు గ్రామాలకు సంబంధించి మీరు టోటల్గా ఆయా స్పెషల్ ఆఫీసర్స్ రెస్పెక్టివ్ విలేజెస్లో సీరియస్గా మీరు శాంక్షన్ చేసిన బెనిఫిషియర్స్ అందరి దగ్గర స్కీమ్ సంబంధించి వాళ్ళు వాళ్ళు వ్యాపారం చేస్తూ ఉన్నారా లేదా, చేస్తే వాళ్ళు ఎంతవరకు ఎంత లాభం సంపాదించారు, ఎంత ఆదాయం పొందారు, ఆ ఆదాయం పొందలేనటువంటి వాళ్ళకి సెకండ్ ఇన్స్టాల్మెంట్ కూడా ఇచ్చామా లేదా, ఇవ్వకపోతే ఎప్పుడు ఇవ్వాలి అనేటువంటి అంశాల్ని మీ మీ రెస్పెక్టివ్ గ్రామాలకు సంబంధించి సమగ్రమైనటువంటి సమాచారాన్ని మీరు జిల్లా కలెక్టర్ గారికి దీన్ని ఫర్నిష్ చేయాల్సిందే. స్పెషల్ ఆఫీసర్స్ మొత్తం ఈ స్కీమ్ శాంక్షన్ చేసింది కూడా ఆ స్కీమ్ని ఆ ద్వారా వచ్చినటువంటి డబ్బులు కానీ, ఆ స్కీమ్ ద్వారా వచ్చినటువంటి పరికరాలను కానీ, లేకపోతే ఇతర వ్యవస్థలు కానీ ఇంకోళ్ళకి దారాదత్తం చేయటం కానీ, ఇంకోళ్ళకి అమ్ముకోవటం కానీ చేయటానికి వీల్లేదు. అలా చేస్తే బెనిఫిషియరీది ఎంత తప్పో ఆ గ్రామంలో వీళ్ళందరినీ ఐడెంటిఫై చేసి సెలెక్ట్ చేసి వాళ్ళు శాంక్షన్ చేసి గ్రౌండింగ్ చేసి బిజినెస్ చేపించాల్సిన స్పెషల్ ఆఫీసర్స్ కూడా అంతే తప్పు. బోత్ ఆఫ్ దెమ్ అంటే beneficiary and special officer both of them will be held responsible for not becoming a successful of that particular scheme in that particular village, if at all any scheme goes wrong. అందుకోసం ఈరోజు ప్రత్యేకంగా సమావేశాన్ని ఏర్పాటు చేసి స్పెషల్ ఆఫీసర్స్ అందరికీ ఒక క్లియర్ కట్ డైరెక్షన్ ఇవ్వడం కోసం ఇక్కడ ఈ సమా.